రైతు బంధు మీకు తెలుసు, రైతు భరోసా పేరు మార్చింది. రైతు భరోసా కూడా గవర్నమెంట్ రాగానే ఎమ్మటే ఇచ్చింది. ఇచ్చిందా? ఎంత ఇచ్చారు? ఐదు వేలు నాకు ఇచ్చినప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వచ్చిన ఇచ్చిండ్రు. మధ్యలో మాత్రం ఒకసారి డుంగి కొట్టింది కొట్టింది ఒకటే తిరుగుతున్నారు జనం ఊళ్ళో పోతే ఒకటే తిరుగుతున్నారు, ఏ కేసీఆర్ బాగుండేది ఇస్తారు కాంగ్రెస్ వాళ్ళని అన్నరా అన్నరా? కానీ కేసీఆర్ బాగుండే మళ్ళీ అదే రుణమాఫీ కాలే వాళ్ళు మాత్రం ఏ నాకు రుణమాఫీ కాలే, కేసీఆర్ బాగుండే, రైతు బంధు వేయలేదు, నాకు రుణమాఫీ కాలేదు అంటున్నారు. వచ్చిన వాళ్ళు మాత్రం రెండు లక్షలు లోపడేసుకున్నారు, జేబులు వేసుకున్నారు. కానీ ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ నాకు రెండు లక్షలు ఇచ్చినని అంటలేరు. రెండు లక్షల రూపాయలు రుణమాఫీ వచ్చిన వాళ్ళు మాత్రం ఒక్కరైనా నాకు రెండు లక్షలు వచ్చినాయని ఒక్కరు కూడా మెచ్చుకోవట్లేదు. దానికి ఏమో కొత్త రూల్ పెట్టి ఇది ఎక్కడికి వెళ్ళి వచ్చిందో తెలియదు నాకు ఆ రూలు. ఏమని ఉపాధి హామీ పథకంలో భాగంగా పోయిన సంవత్సరం అంటే ఏ ఇయర్ ఇయర్ అంటే ఎప్పటి నుంచి ఎప్పుడు తీసుకున్నారు? ఇరవై మూడు నాలుగు ఫైనాన్షియల్ ఇయరా అకాడమిక్ ఇయర్? రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఒకటి ముప్పై ఒకటో తారీఖు లోపట ఆ మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఇరవై రోజులు ఉపాధి హామీకి ఎవరైతే పోతారో వాళ్ళే అర్హులని పెట్టిరు. మరి లెక్క ఏ లెక్కన పెట్టిరో నాకు అర్థమైతలేదు. ఇరవై రోజులే పనిచేయాలంటున్నారు, పంతొమ్మిది రోజులు పనిచేసిన రారా రారా? ఎందుకు రారు? ఆ ఏం రూల్ అది? వాళ్ళ గుంట భూమి లేదు, పని చేయలే, అప్పుడు దవాఖాన ఉంది, హాస్పిటల్ పని చేయలే, లేకపోతే ఆ సంవత్సరం ఎక్కడికో పోయింది, ఎక్కడో ఎక్కడో బతకనీకి పోయింది, ఆమె వచ్చి మన ఊళ్ళోకి వచ్చింది, నీకు నేను ఇందిరమ్మ ఇలా నీకు ఇయ్యమంటే ఊరుకుంటారు వాళ్ళు? అంటే జీవితాంతం వాళ్ళకి రాదా రైతు భరోసా? అది తప్పు.